రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
వార్తల్లోని ముఖ్య అంశాలు. రమ్మీ ఆడితే ఆట కట్టు. రామగుండం ఎన్టీపీసీలో మరో మియావాకి. ఈరోజు ఇక్కడి కరోనా ర్యాపిడ్ పరీక్షలు. కొసమెరుపులో కథ ఎలా ఉంటుందంటున్న సోహెల్. వివరాలు. ఆన్లైన్ రమ్మీ ఆడితే జైలుకు పంపిస్తామని రామగుండం పోలీస్ కమిషనర్ వి సత్యనారాయణ హెచ్చరించారు. ఈరోజు ఓ పత్రికా ప్రకటనలో సిపి మాట్లాడారు. తెలంగాణలో ప్రభుత్వం ఆన్లైన్ జూదాన్ని నిషేధించడంతో నకిలీ జీపీఎస్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని రమ్మీ కల్చర్, ఆన్లైన్ రమ్మీ వంటి అప్లికేషన్ల ద్వారా తెలంగాణలో ఉండి కూడా వేరే ప్రాంతంలో ఉన్నట్టు చూపిస్తూ ఆన్లైన్ రమ్మీ ఆడడం జరుగుతున్నదన్నారు. ఇప్పటి వరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలో చాలామందిని ఆన్లైన్ జూదగాళ్లను పట్టుకొని కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. ఇక ముందు కూడా ఈ దాడులు కొనసాగుతాయని సిపి పేర్కొన్నారు. తప్పుడు జీపీఎఫ్ లొకేషన్ పెట్టి మోసం చేస్తున్న వారిపై చీటింగ్ కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఇక రమ్మీ ఆడితే ఆరు నెలల జైలు శిక్ష, ఐదు వేల రూపాయల జరిమానా విధించడం జరుగుతుందని, ఆన్లైన్ గేమింగ్ హౌస్ నడిపితే రెండేళ్ల జైలు శిక్ష విధిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్సు ఉందన్నారు. కొంతమంది వ్యక్తులు రామగుండం కమిషనరేట్ పరిధిలో టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడులు ఎక్కువ కావడంతో పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఆన్లైన్లోనే ఆడుతున్న వారి వివరాలు సమాచారం సేకరించడం జరిగిందని, కొంతమంది పేర్లను కనుగొన్నామని, వారిపై త్వరలో పీడీ యాక్ట్ అమలు జరి చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ ఆటల్లో డబ్బులు కోల్పోయిన అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, వారి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, ఆట కోసం అప్పుల పాలవుతున్నారని, ఈ పరిస్థితి బాధాకరమని సిపి సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్టీపీసీ జ్యోతినగర్ మేడిపల్లి సెంటర్లో నిన్న రాత్రి జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందిన నలభై ఆరు సంవత్సరాల మృతుణ్ణి ఇంకా గుర్తించలేదు. పోలీసుల ఈ మృతదేహాన్ని గుర్తించడానికి గాను వాకబు విచారణ చేపట్టారు. రోడ్డు దాటుతున్న క్రమంలో రాటి లారీ ఢీకొని ఈ వ్యక్తి మృతి చెందినట్టు తెలుస్తుంది. అయితే మృతుని తల నుజ్జు నుజ్జు కావడంతోనూ మృతుని జేబులో ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో ఇప్పటి వరకు గుర్తించలేదు. ఈ గుర్తు తెలియని మృతదేహాన్ని గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రి మార్చూరులో ఉంచారు. మొక్కల పెంపకంతోనే ఆరోగ్యకర వాతావరణం నెలకొంటుందని పలువురు పేర్కొన్నారు. ఈరోజు రామగుండం ఎన్టీపీసీలో మియావాకి ఫేజ్ టూ ఏర్పాటులో భాగంగా ప్రభుత్వ ఫారెస్ట్ ఉన్నతాధికారులు మొక్కలు నాటారు. ఈ యొక్క మియావాకిని ప్రారంభించారు. రామగుండం ఎన్టీపీసీ చేపట్టిన ఈ మహత్తర ప్లాంటేషన్ మియావాకి కార్యక్రమాన్ని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్ఎస్ అధికారులు పి రఘువీర్, ఎంజే అక్బర్, రామగుండం ఎన్టీపీసీ సీజీఎం సునీల్ కుమార్, ఇతర అధికారులు ఉన్నారు.
నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మె జయప్రదం కోసం గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో ఈరోజు ట్రేడ్ యూనియన్ జేఏసీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సమ్మెను విజయవంతం చేయడానికి విస్తృత ప్రచారం నిర్వహించాలని, నవంబర్ ఇరవై ఆరున జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయాలని అందుకు తగిన పోరాట కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. పెద్దపల్లి జిల్లా జేఏసీ సమావేశానికి ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు ఈ నరేష్ అధ్యక్షత వహించగా, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి సునీల్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ముత్యంరావు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు కె విశ్వనాథ్, కార్మిక సంఘాల నాయకులు చిల్క శంకర్, లక్ష్మారెడ్డి, రాజరత్నం, శనిగల శ్రీనివాస్, రాజేందర్ తదితరులు ఉన్నారు. ఈ నెల ఇరవై ఆరున జరప తలపెట్టిన జాతీయ సమ్మెను అన్ని వర్గాల కార్మికులు విజయవంతం చేయాలని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ పిలుపునిచ్చారు. సింగరేణి కార్మిక వర్గం, ఇతర పరిశ్రమల్లో సంఘటిత, అసంఘటిత కార్మికులు ఈ సమ్మెలో పాల్గొనాలని, పాలకులు చేపడుతున్న కార్మిక వ్యతిరేక విధానాలను తరిమికొట్టాలని రియాజ్ కోరారు. జీడీకే లెవినియా గని వద్ద ఈరోజు కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరో తేదీన జరిగే దేశవ్యాప్తి సమ్మె సన్నాహక సమావేశం I N T U C R G one vice president Dharmapuri అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నేతలు ఎండగట్టారు. కార్మికులు ఈ నెల ఇరవై ఆరో తేదీన జరిగే దేశవ్యాప్తి సార్వత్రిక సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసనను కేంద్ర ప్రభుత్వానికి తెలియపరచాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు M S Raj Thakur, Vasireddy Sitaramayya, Tummala Rajareddy, K Vishwanath, Karunakar, Neerati Sagar, Kalva Lingaswamy, Maddi Ellaiah, K Sadanandam, Srinivas, Marapaka Odelu, Medari Sarayya, Bonthala Rajesh, Mahankali Swamy, Peddelli Prakash, Mustafa తదితరులు ఉన్నారు.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని.
జీడీకే లెవెనింగ్ లైన్లో మ్యాన్ రైడింగ్ చైర్ కారును ఈరోజు R G one general manager K Narayana ప్రారంభించారు. పని స్థలంలో రక్షణా సూత్రాలను తప్పనిసరిగా పాటించాలని, అందరూ కలిసికట్టుగా పనిచేసి సంస్థ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, సంస్థ నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని జీఎం ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ ఉపాధ్యక్షుడు Gandra Damodararao, G D K levelling line agent A Manohar, group engineer Ramdas, safety officer Suresh, pit secretary Nayani Shankar, pit engineer Odelu, నాయకులు గుమ్మడి లింగయ్య, సంక్షేమాధికారి రవీందర్ తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో పదిహేను మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా నలుగురికి కరోనా నిర్ధారణ వచ్చింది. అయితే ఇందులోని ముగ్గురి నిర్ధారణలో ఓ ఆసక్తికర విషయం చోటు చేసుకుంది. గోదావరిఖనిలోని ఓ కాలనీలోకి చెందిన ఓ కుటుంబంలో ఇంకో ఐదు రోజుల్లో జరగనున్న వివాహంలో ఆ ఇంట్లోని పెళ్లి కూతురికి, ఆమె తల్లిదండ్రులకు కరోనా పాజిటివ్ నిర్ధారణ ఈరోజు ఈ నిర్ధారణలో వచ్చింది. పుట్నూరు పిఎస్సిలో ముప్పై ఐదు మందికి గాను అంతర్గాం పిఎస్సిలో ముగ్గురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా నిర్ధారణ ఎవరికి రాలేదు. రామగుండం పిఎస్సిలో ఎనిమిది మందికి గాను ఒకరికి, బసంతనగర్ పిఎస్సిలో పదహారు మందికి గాను ముగ్గురికి కరోనా నిర్ధారణ వచ్చింది. అల్లూరు యూపీఎస్సీలో ఇరవై మందికి గాను ముగ్గురికి, లక్ష్మీపురం యూపీఎస్సీలో యాభై ఒక్క మందికి గాను ఒకరికి, జనగామ యూపీఎస్సీలో ముప్పై ఐదు మందికి గాను ఒకరికి, అడ్డగుంటపల్లి యూపీఎస్సీలో పది మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. రామగుండం యూపీఎస్సీలో పదమూడు మందికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో పన్నెండు మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికి కరోనా నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు రెండు వందల పద్దెనిమిది మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా పద్నాలుగు మందికి కరోనా నిర్ధారణలు వచ్చాయి.
ఈరోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది యశస్విన్ ప్రింటర్స్, గాంధీనగర్, గోదావరిఖని. మెరుపు మీకోసం. బిగ్ బాస్ హౌస్ లో సింగరేణికి జై కొట్టించిన సయ్యద్ సోహెల్ రియాన్ కు పది సంవత్సరాల కష్టానికి ఫలితం లభించింది. కళాకారునిగా రాణించాలనే తపనతో లస్కర్కొచ్చిన సోహెల్ కు ఎన్నో ఆటుపోట్లను, అడ్డంకులను ఎదురొడ్డాడు. ఎప్పుడు రా నీకు గుర్తింపు అని నిత్యం అంటుండే తండ్రి కళ్ళల్లో ఆనందం చూడాలని, కృషి చేయాలని సోహెల్ కల బిగ్ బాస్ హౌస్లో నిజమైంది. బయట కథ ఎలా ఉందంటూ ప్రేక్షక లోకానికి తెలంగాణ భాషను, యాసను చాటి చెబుతూ సింగరేణి ముద్దు బిడ్డగా కంపెనీకి ఖ్యాతి తెచ్చిపెడుతున్న ఆర్జీ త్రీ సింగరేణి బొగ్గుగని కార్మికుడు, చీకటి సూర్యుడు సోహెల్ తండ్రి సయ్యద్ సలీం నిన్న కాక మొన్న బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ సోహెల్ను అద్దాల గదిలో నుండి కలిశారు. ఈ దృశ్యం ప్రేక్షకులను, ముఖ్యంగా కనికార్మిక లోకాన్ని కంటతడి పెట్టించింది. మనసులో కన్నీటిని దిగమింగుకొని కళ్ళల్లో ఖుషీని ప్రదర్శిస్తూ హౌస్ నుండి కనిపించని కన్నీటితో బయటకొచ్చి సోహెల్లో నిబ్బరాన్ని నింపిన సయ్యద్ సలీం ఈరోజు గాంధీగిరితో మాట్లాడారు. ఎలిమినేషన్లో ఉన్న తన కొడుకు బిగ్ బాస్ హౌస్లో కొనసాగడానికి గాను ఈ వీకెండ్లో సేవ్ అవుతాడని, టైటిల్ను సాధిస్తాడని కాంక్షిస్తున్నాడు. సలీం మాటలను విందాం.
గాంధీగిరి శ్రోతలకు నమస్కారం. నేను బిగ్ బాస్ లో పోయిన సోహెల్ గారి తండ్రిని సయ్యద్ సలీం. మా సోహెల్ ని బాగా ఆదరిస్తున్నారు, బాగా బాగా అది లైక్ చేసి ఓట్లు వేస్తున్నారు. ఆ తర్వాత లేకపోతే ఏంటంటే ఇప్పుడు మనకు మన బిగ్ బాస్ నుంచి సోహెల్ పోయినందుకు ఓట్లు వేసి ఈ లెవెల్కి తెచ్చిండ్రు. తర్వాత ఈ టైటిల్ కొట్టడానికి కూడా ట్రై చేస్తున్నాడు, మంచిగా ఆడుతున్నాడు మా అబ్బాయి. మీరు దయచేసి మా వాడిని లాస్ట్ వరకు తీసుకొచ్చి ఫైనల్లో గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. శ్రోతలకు తెలియనిది ఏమన్నా ముఖ్యమైన విషయం, నేను మొన్న బిగ్ బాస్ పిలిపి పిలిపిస్తే నేను పోయినా మొన్న బిగ్ బాస్ కు పోయి మా వాడిని కలిసిన, వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కలిశాను. తర్వాత వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా మంచిగా ఆడుతున్నాడు అబ్బాయి అది అని చెప్పిండు. కంపల్సరీ టైటిల్ కొట్టుకొస్తాడు, గెలుస్తాడు, మీ వాడే గెలుస్తాడు అని చెప్పి మా పక్క మన కాంటెస్ట్ లో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ అన్నారు. మా వానికి కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది, మంచిగా ఆడుతున్నాడు, మంచిగా ఇలానే ఆడు అని చెప్పిన బిడ్డగా వాడిని ఆదరిస్తారని నా మనవి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.